అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
సివిల్ సప్లై శాఖ మంత్రి nadendla manohar మొత్తం కాకినాడలో మొత్తం అధికారులను ఉరుకులు పరుగులు పెట్టిన పరిస్థితి మనం ప్రధానంగా చూడొచ్చు. ఏదైతే కాకినాడ కేంద్రంగా ఇక్కడ ప్రధానంగా ఏదైతే ఇక్కడ రైసు పీడిఎస్ బియ్యం అక్రమ రవాణా జరుగుతుందని ఏదైతే ఆరోపణలు ఉన్నాయో దీని ప్రకారంగా మొత్తం ఒక పెద్ద ప్రాథమిక మొత్తం ఇవన్నీ కూడా గోడౌన్స్లో కూడా ఆకస్మిక తనిఖీలు అయితే చేపట్టారు. ప్రస్తుతం ఇందాక విశ్వప్రియ గోడౌన్స్ ఏదైతే ఉందో అందులో కూడా ఏజెన్సీలో మొత్తం తనిఖీలు చేశారు. మొత్తం అక్కడ ఉన్నటువంటి రైస్ నాలుగు వేల టన్నుల పైనే మెట్రిక్ టన్నుల బియ్యాన్ని అయితే సీజ్ చేయాలని అధికారులకైతే ఆదేశించారు. మరొక ఇక్కడ సాటెక్ బియ్యం ఏదైతే ఉందో ఈ యొక్క గోడౌన్స్లో ప్రస్తుతం పరిశీలించి మొత్తం అధికారులను అయితే మొత్తం ఉరుకులు పరుగులు పెరుగుతున్న పరిస్థితి అయితే ప్రధానంగా ఉంది. మొత్తం ఎక్కడైతే అక్రమ పీడిఎస్ బియ్యాన్ని అయితే వీళ్ళంతా కూడా ఇక్కడ వ్యాపారం చేస్తున్నారో అక్రమ అడ్డాగా ఇక్కడ కాకినాడ కేంద్రంగా ఏదైతే ఇక్కడ వ్యాపారం చేస్తున్నారో వాటిపై దృష్టి సాధించి
ఎంపీసీ బైపీసీ విద్యార్థులకి ఒక వరం సిఏ సిఎంఏ కోర్సులు. సిఏ సిఎంఏ చదివే విద్యార్థుల్లో నలభై శాతం మంది ఎంపీసీ మరియు బైపీసీ విద్యార్థులే. Master minds.
Civil supply శాఖ మంత్రిగా చేసినప్పటి నుంచి కూడా మొత్తం అన్ని కూడా చేస్తున్న పరిస్థితి. మళ్ళీ ప్రస్తుతం కాకినాడలో మొదట ఇప్పుడు ఉన్నటువంటి ఎక్కడైతే గోడౌన్స్ ఉన్నాయో మొత్తం గోడౌన్స్లన్నీ కూడా పరిశీలించి అక్కడ ఉన్నటువంటి పీడీఎస్ బియ్య బియ్యాన్ని కూడా పరిశీలించారు. అన్నీ కూడా ప్రభుత్వ బియ్యం ఇక్కడికి తీసుకొచ్చి నూకల బియ్యం పేరుతో ఇక్కడంతా కూడా అక్రమ రవాణా చేస్తున్నారు, అంతా కూడా వ్యాపారం చేస్తున్నారంటూ సాటెక్ బియ్యం అనేది ఏదైతే ఉందో అన్ని కూడా గోడౌన్స్ను కూడా సీజ్ చేస్తున్నటువంటి పరిస్థితి ప్రధానంగా ఉంది. అధికారులు కూడా ఆదేశించిన పరిస్థితి ఇక్కడ ప్రధానంగా కనబడుతుంది. ఇది కూడా ఉన్న తాజా పరిస్థితి. కాకినాడ జిల్లాలో జనసేన మంత్రిగా ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో nadendla manohar ఈరోజు కాకినాడ జిల్లాలో పర్యటిస్తున్నారు. అలాగే పర్యటనలో భాగంగా ప్రధానంగా ఏదైతే ఆయన సివిల్ సప్లై శాఖను ఎంచుకున్నారో ఆ సివిల్ సప్లై శాఖలో ఎటువంటి అవినీతి జరుగుతుంది దానిపై ఈరోజు సమీక్ష సమావేశం నిర్వహించారు. అనంతరం ఈ యొక్క కాకినాడ పోర్టులో ఉన్నటువంటి ఈ యొక్క రైస్ మిల్ను మనం ప్రధానంగా చూడొచ్చు. ఆయనంతా కూడా క్షేత్రస్థాయిలో ఏ విధంగా ఉండి కూడా ఇక్కడ రైస్ మిల్ అని కూడా పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం ఈ కాకినాడ ఈ యొక్క పోర్టు దగ్గర ఉన్నటువంటి శ్రీ విశ్వప్రియ విశ్వ విశ్వప్రియ ఎక్స్పోర్ట్ అండ్ ఈ యొక్క రైస్ మిల్ని అయితే ఆయన ఆకస్మిక తనిఖీ చేస్తారు. ప్రధానంగా చూడొచ్చు, పక్కన ఆ దూర ప్రాంతం నుంచి ఈ యొక్క ధాన్యం కావచ్చు, అలాగే బియ్యం కావచ్చు, భారీ ఎత్తున అవినీతి జరుగుతుంది. ఈ యొక్క రైస్ మిల్లో ప్రధానంగా బియ్యంపై అవినీతి జరుగుతుందని కాకినాడ కేంద్రంగా జరుగుతుందన్నారు. మనం చూడొచ్చు ఈ యొక్క ప్రధా ప్రధానంగా ఈ కేవలం కుట్లు వేసినటువంటి కేవలం బియ్యం, సాధారణంగా బియ్యం వీటిని కూడా నూకలుగా ఆడుతారు. ఇక్కడ పేదవారి నుంచి సేకరించినటువంటి బియ్యాన్ని ఈ యొక్క రేడియో పీడిఎస్ బియ్యాన్ని అయితే తీసుకుని వచ్చి ఉన్నటువంటి సాధారణ సంచులు ఇవి ఇవన్నీ కూడా తీసుకుని వచ్చి ఇక్కడ మళ్ళీ దీన్ని రీ రీసైక్లింగ్ చేసి మళ్ళీ తిరిగి ప్రజలకైతే మన ప్రధానంగా మంచి యొక్క బియ్యాన్ని అయితే పీడిఎస్ బియ్యాన్ని అయితే బయటకైతే ఇతర దేశాలకి అలాగే ఎక్స్పోర్ట్ చేస్తున్నారని ఒక ఆరోపణలు ఉన్నాయి. ప్రధానంగా చూడొచ్చు ఈ యొక్క పేదల నుంచి వచ్చినటువంటి బియ్యాన్ని తిరిగి పీడిఎస్ బియ్యాన్ని తీసుకొచ్చినటువంటి బియ్యం మూటలను మనం చూస్తున్నాం. సాధారణంగా ఉన్నటువంటి బియ్యాన్ని ఈ బియ్యాన్ని అయితే ఈ యొక్క మిల్లులో రీసైక్లింగ్ చేసి మళ్ళీ ఒక బియ్యంగా అయితే తీర్చిదిద్దుతారు. మళ్ళీ ఈ యొక్క బియ్యంగా నూతనంగా వచ్చి మళ్ళీ వాటిని అయితే మళ్ళీ తిరిగి చేస్తారు. వాటిని అన్నీ కూడా తీసుకొచ్చినటువంటి బియ్యాన్ని అయితే మనం ప్రస్తుతం చూడొచ్చు. ఇది ఏ విధంగా నూక కింద ఆడుతున్నట్టు తీసుకొచ్చినటువంటి బియ్యాన్ని మనం చూడొచ్చు. అక్కడ ఏదైతే ఆ పీడిఎస్ బియ్యాన్ని పేదల నుంచి సేకరించి ఈ యొక్క తక్కువ ధర కొనుగోలు తీసుకొచ్చి ఈ విధంగా భారీగా ఎక్స్పోర్ట్ చేస్తున్నారన్న ఒక ఆరోపణలు అయితే ఉన్నాయి. ఇటువంటి బియ్యాన్ని ఈ విధంగా రీసైక్లింగ్ చేసి ఏ విధంగా తీసుకుని వస్తున్నారో చూడొచ్చు. ఈ యొక్క ప్రాంతాలను అయితే ఇప్పుడు ఉన్నటువంటి మంత్రి, సివిల్ సప్లై శాఖ మంత్రి అయితే పరిశీలించారు. పరిశీలించి ఈ యొక్క ప్రాంతంలో మొత్తం ఏ విధంగా ఇక్కడ జరుగుతుంది, క్షేత్రస్థాయిలో పని ఏ విధంగా ఉందని కూడా ఆయన అకస్మాత్తుగా ఈ యొక్క ప్రాంతంలో పరిశీలించినటువంటి పరిస్థితి చూడొచ్చు. వాళ్ళందరికీ కూడా ఆయన సివిల్ శాఖ మంత్రి nadendla manohar ఆకస్మిక తనిఖీ చేశారు.
Master Minds, the pride of India. Inter M P C, B I P C, M E C, C E C చదివిన విద్యార్థులకు సీఏ మరియు సిఎంఏ ఫౌండేషన్ కొరకు నూతన బ్యాచెస్ ప్రారంభం.
జనసేన మంత్రిగా ఈ యొక్క వచ్చిన ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుంచి కూడా తన మార్కును చూపించే విధంగా పనితనం చేస్తున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. ఆ విధంగా చేసినటువంటి బియ్యాన్ని అక్కడ పక్కన ఉన్నటువంటి సంచులో చూడొచ్చు. ఆ విధంగా రీసైక్లింగ్ చేసి వాటిని అన్ని కూడా మళ్ళీ ఈ విధంగా ప్యాక్ చేసి ఈ యొక్క కొత్త సంచులు ఏవైతే సంచుల ద్వారా మళ్ళీ బియ్యాన్ని అయితే మళ్ళీ సప్లై చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఈ విధంగా అటువా ఉన్నట్టు మనం అటువైపు చూస్తున్నటువంటి మూటల్లో ఉన్నటువంటి బియ్యాన్ని చూసాం. ఆ యొక్క బస్తాల్లో ఉన్నటువంటి బియ్యాన్ని మళ్ళీ రీసైక్లింగ్ చేసిన తర్వాత మరి చిన్న బియ్యంగా ఒక నూకలుగా చేసి మళ్ళీ తిరిగి రీసైక్లింగ్ చేసిన మనం చూడొచ్చు. ఆ విధంగా బయటకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాటిని పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో ఏ విధంగా ఇక్కడ జరుగుతుందనే దాని మీద దృష్టి పెట్టి ఇక్కడ మంత్రిగా ఉన్నటువంటి nadendla manohar ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ యొక్క మొత్తం ఈ యొక్క గోడౌన్లు అయితే విశ్వప్రియ ఏజెన్సీ ఏదైతే ఉందో ఈ యొక్క ఎక్స్పోర్ట్ సంబంధించిన దానిపై కూడా పూర్తి దృష్టి సాది ఆకస్మిక తనిఖీ చేయడమే కాకుండా ఈ యొక్క ఉన్నటువంటి గోడౌన్పై ఆయన అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించి ఆయన ఇక్కడ ఇక్కడికి వచ్చి ఇక్కడ అన్ని కూడా పరిశీలించినటువంటి పరిస్థితి ప్రస్తుతం అయితే కనబడుతుంది. nadendla manohar సివిల్ సప్లై శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి కూడా చూసాం, అన్ని ప్రాంతాల్లో కూడా ఇప్పటికే అన్ని పలు పలు గోడౌన్లో కూడా తనిఖీలు నిర్వహించారు. అదేవిధంగా ఇప్పుడు కాకినాడలో మెయిన్ కాకినాడ కేంద్రంగా గతంలో ఇక్కడ ఎన్నో బియ్యంపై అవకతవకలు జరుగుతున్నాయి అని చెప్పేసి కేవలం ఇక్కడ స్థానికంగా గతంలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే ఎవరున్నారు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఆయన హయాంలో ఎంతో బియ్యంపై అవినీతి చేస్తున్నారు, ద్వారంపూడి కుటుంబం ఏ విధంగా చేస్తున్నారని గల ఆరోపణలు అయితే చేయడం జరిగింది. ఆ విధంగానే ఆరోపణలు ఏ విధంగా ఉన్నాయి, ఇక్కడ నిజంగా ఏ స్థాయిలో అవినీతి జరుగుతుందని దాని మీద పరిశీలించేందుకు ఇప్పుడు నాదెండ్ల మంత్రి ఎవరైతే ఉన్నారో ఈ సివిల్ సప్లై శాఖ మంత్రి nadendla manohar ఈ యొక్క ప్రాంతాలన్నీ కూడా పరిశీలించారు. ప్రధానంగా ఎక్కడి నుంచి ఎటువంటి బియ్యం వస్తున్నాయి మొత్తం అన్ని కూడా క్షేత్రస్థాయిలో అన్ని శాంపిల్స్ కూడా తీసుకున్నారు. ఈ యొక్క రైస్ మిల్లోకి రావడం జరిగింది. వచ్చి ఇక్కడ ఉన్నటువంటి బియ్యాన్ని అన్ని కూడా శాంపిల్స్ తీసుకుని అధికారుల సమక్షంలో మొత్తం అన్ని కూడా తీసి సేకరించి మొత్తం అన్ని కూడా ఆయన ఒక బుక్లో కూడా రికార్డ్ చేసుకుని అన్ని కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. కేవలం ఆయన ఈరోజు ఈ రోజు రేపు కూడా పర్యవేక్షిస్తారు. ఈ యొక్క ప్రాంతాల్లో ఏ విధంగా ఇక్కడ జరుగుతుంది, ఈ యొక్క బియ్యం సప్లై ఏ విధంగా ఇతర దేశాలు ఎక్స్పోర్ట్ అవుతుంది, పీడిఎస్ బియ్యం ఏ విధంగా పక్కదారి పడుతుంది అనేది కూడా మొత్తం పూర్తి స్థాయిలో ఆయన అంతా కూడా అధ్యయనం చేసేందుకు మొత్తం మంత్రి శాఖగా పని బాధ్యతలు తీసుకున్న కాడి నుంచి కూడా ఈ యొక్క అధికారులపై మొత్తం ఉరుకులు పరుగులపై మొత్తం ఈ సివిల్ సప్లై శాఖ అధికారులు అయితే మొత్తం అంతా కూడా పరుగులు పెట్టిన పరిస్థితి ఉంది. ప్రధానంగా కాకినాడలో ప్రస్తుతం ఈ యొక్క పోర్టులో ఇప్పుడంతా కూడా ఈ యొక్క ప్రాంతాలను పరిశీలిస్తున్న పరిస్థితి ప్రధానంగా కనపడుతుంది చెప్పాలి. ఇది కూడా ఉన్న తాజా పరిస్థితి. కెమెరా రాముతో ప్రకాష్, rtv కాకినాడ నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.